Audio Jungle.
ఇవాళ నువ్వు మా ఆత్మగౌరవాన్ని కొనుక్కునేంత మొగోని వాడిని నేను అడుగుతున్నా. ఇవాళ మమ్మల్ని నారాయణపేట సంతల్లో, తాండూరు సంతల్లో, వికారాబాద్ సంతల్లో పశువుల కొన్నదానికంటే హీనంగా మా ఆత్మాభిమానాన్ని కొనుక్కుంటా అంటే మేము చూసుకుంటూ ఊరుకుంటామని నేను అడుగుతున్నా. ఇవాళ నేను సవాలు విసురుతున్నా, బిడ్డ కేసీఆర్ గుర్తు పెట్టుకో, రాసుకో డైరీలో. ఇవాళ ఎన్నడైనా రాబోయే ఎన్నికలలో గద్దె మీద నుంచి దించి వంద అడుగుల గోతి తీసి బొంద పెట్టేది ఈ కొడంగల్ బిడ్డల అభిమానంతో. నువ్వు అనుకుంటున్నావేమో అక్రమంగా సంపాదించిన సొమ్ముంది, ఆ సొమ్మును తెచ్చి కొడంగల్లో ఖర్చు పెట్టి గెలుస్తామని. నేను ఇవాళ ఇక్కడ ఉన్న మిత్రులకు చెప్తున్నా, వస్తారు టిఆర్ఎస్ వాళ్ళు, కార్లు వస్తారు, కండువాలు వేసుకొని వస్తారు, బాగున్నామని అడుగుతారు, వంగొంగి దండాలు పెడతారు, కడుపులో తలకాయ పెడతారు, కారు గుర్తు కోటేయమంటారు. మీరు దులిపించుకుంటే అంతో ఇంతో ఇష్టమంటారు. అప్పుడు గిట్లనే ఒక యాప చెట్టు చూసుకొని కురిసేసి కూర్చోబెట్టుర్రి, ఇలాగ బాగుంటే అది కూడా ఇడిపించుకోర్రి. ఆ సొమ్మంతా మనల్ని దోచుకున్నది. మన పిల్లలు పన్నెండు వందల మంది బిడ్డలు ఆత్మ బలిదానం చేసుకుంటే ఓ శ్రీకాంతాచారి, ఓ యాదయ్య, ఓ కానిస్టేబుల్ కిష్టయ్య, ఓ ఈశాన్ రెడ్డి, ఒక వేణుగోపాల్ రెడ్డి, ఇలా వందల మంది పన్నెండు వందల మంది విద్యార్థులు ఆత్మ బలిదానాలు చేసుకుంటే వచ్చిన తెలంగాణ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి కుటుంబం ఇవాళ దోసుకుంటుంటే మనం చూసుకుంటూ ఊరుకోవాలా అని నేను అడుగుతున్నా. కాబట్టి సోదరులారా, వాళ్ళు తెచ్చిన సొమ్మంతా మనదే, ఏమిచ్చినా తీసుకోండి. తీసుకున్న తర్వాత కళ్ళు కాల్చి కారు గుర్తునికి వాత పెట్టుండి పిర్రల మీద అని చెప్తున్నా. తీసుకోకపోతే ఆయన అనుకుంటాడు, అమ్మాయి లేదో అటు ఇటు చేసినట్టు అని. మంచిగా నవ్వుకుంటూ తీసుకోలే, తీసుకున్న తర్వాత చేసేదే చేద్దాం. కాబట్టి సోదరులారా, ఇంకా చాలా గ్రామాలు పోయేది ఉన్నది. ఇవాళ మొత్తం నియోజకవర్గం పెట్టినాం. ఇవాళ ఉత్తగట్ల మనం శాంపిల్ చూపిస్తామని బయలుదేరినాం. నిన్నమని సన్నాసులు తాగుబోతులని, కిరాయి వాళ్ళను, కూలికి తెచ్చుకున్న వాళ్ళని తీసుకొచ్చి కొడంగల్ నుంచి వేల మంది చేరిందని నిన్ను పొడుగుటోడు మాట్లాడుతున్నాడు నిన్న టిఆర్ఎస్ ఆఫీస్లో. ఇవాళ పొడుగుటోడికి ఒకటే మాట చెప్పదలుచుకున్నా, పొట్టోని పొడుగోడు కొడితే పొడుగోని పోషమ్మ కొడుతుందట. అవునా? అవునా? పెద్దలు ఉత్తగా చెప్పలే, పొట్టోని పొడుగోడు కొట్టాలని చూస్తే పొడుగోని పోషమ్మ కొడుతుందని. అరే నువ్వు పొడుగున్నా నీరుగుతున్నావేమో బిడ్డ, కొడంగల్ బిడ్డలతో పెట్టుకుంటే మన కొడంగల్.
చౌరస్తలో, కోస్గి చౌరస్తలో నీకు ఎంత సన్మానం జరిగిందో మళ్ళోసారి కొడంగల్ దిక్కు చూస్తే గుడ్లు వీకి గోటీలు ఆడుకుంటారు కొడంగల్ ప్రజలని తెలియజేస్తారు. ఇక మా ఇంటికాడ రామచంద్రారెడ్డి అన్న చెప్తున్నాడు, సార్ ఇవన్నీ బాగానే ఉన్నాయి కానీ మనం వస్తే ఏం చేస్తాం చెప్పరా అని. నిజంగానే రామచంద్రారెడ్డి అన్న చెప్పింది కూడా, రేపు అధికారంలోకి వచ్చేది మనం, మన కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఏం చేస్తామో చెప్పాలి కదా. ఇక్కడ ఉన్న రైతులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మన దగ్గర తొంభై శాతం రైతులే ఉన్నారు. ఏ రైతు కూడా బ్యాంకుకు ఒక్క రూపాయి కూడా బుడ్డ పైసా కూడా కట్టకండి. వంద రోజుల్లో కాంగ్రెస్ పార్టీ వస్తుంది. ప్రతి రైతుకు ప్రతి రైతుకు బ్యాంకులో రుణమున్న ప్రతి రైతుకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసే బాధ్యత నాది, కాంగ్రెస్ పార్టీ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. అదే విధంగా మా సోదరి ఏమని చెప్తుంది పక్క నుంచి, మా ఎంపీ అమ్మ, మా జడ్పీటీసీ అమ్మ, అన్న మా మహిళల గురించి ఏం చెప్పవా? ఎందుకు చెప్పండి తల్లి, మహిళా సంఘాలకు కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడే మీకు లక్ష రూపాయలు రుణమాఫీ చేసి పది లక్షల రూపాయలు రివాల్వింగ్ ఫండ్ ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీని. కాబట్టి ప్రతి ఆడబిడ్డ కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి. మీ సంఘాలకు లక్ష రూపాయలు ఉచితంగా ఇవ్వడమే కాకుండా పది లక్షల రూపాయలు రివాల్వింగ్ ఫండ్ ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ. అదే కాదు, ఇవాళ పేదోళ్ళ గురించి మా అయ్యగారు చెప్తున్నాడు, డబ్బా ఇల్లు వద్దు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ముద్దన్నాడు ఆ సన్నాసి. మన ఊర్లో ఎవరికైనా డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చిందా? మన మండలంలో వచ్చిందా? మన మండలం మన నియోజకవర్గంలో కూడా ఒక్క పేదోనికి కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు రాలే. కానీ కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు నలభై వేల ఇందిరమ్మ ఇల్లు మన ఒక్క నియోజకవర్గంలోనే ఇచ్చి ప్రతి పేదవాడు ఆత్మ గౌరవంతో బతికే విధంగా అందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఇవాళ ప్రతి పేదవాడికి ఇల్లు లేని వాళ్లకు ఇల్లు ఐదు లక్షల రూపాయలు ఉచితంగా కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది. ఇల్లు లేని వాళ్ళకి ఐదు లక్షల ఇందిరమ్మ ఇళ్ళకి ఇస్తాం. ఒకవేళ ఇందిరమ్మ ఇల్లు ఆల్రెడీ తీసుకొని ఉంటే మూడు లక్షల రూపాయలు ఇస్తాం, మిగతా రెండు రూములు కట్టుకోనికే. కాబట్టి ఇవాళ ఇందిరమ్మ ఇల్లు మళ్ళీ ఇస్తాం. ప్రతి పేదోనికి ఐదు లక్షల రూపాయలు ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ. అదే కాదు, చదువుకున్న నిరుద్యోగ యువత ఉన్నారు, యువకులారా ఆలోచన చేయండి. ఒక్కడి ఉద్యోగం ఊడగొడితే లక్ష ఉద్యోగాలు వంద రోజుల్లో ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ. కేసీఆర్ ఒక్కడి ఉద్యోగం ఊడగొట్టండి, ఖచ్చితంగా ప్రతి విద్యార్థికి చదువుకున్న నిరుద్యోగులకు లక్ష ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. కాబట్టి సోదరులారా, రెండు లక్షల రైతు రుణమాఫీ జరగాలన్నా, ఐదు లక్షల రూపాయలు ఇందిరమ్మ ఇళ్లకు ఇవ్వాలన్నా, లక్ష ఉద్యోగాలు ఇవ్వాలన్నా, ఆడబిడ్డలకు లక్ష రూపాయలు డ్వాక్రా సంఘాలకు ఉచితంగా ఇవ్వాలన్నా, పది లక్షల రూపాయలు రివాల్వింగ్ ఫండ్ ఇవ్వాలన్నా కాంగ్రెస్ పార్టీ రావాలి. ఇందిరమ్మ రాజ్యం వస్తే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి పేదవాడికి మేలు జరుగుతుంది. కాబట్టి సోదరులారా, ఇంత ఎర్ర జెండా కూడా నిలబడి కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడ్డ మీకు రేపు జరగబోయే ఎన్నికల కురుక్షేత్రంలో ముప్పై వేల మెజార్టీతో కాంగ్రెస్ పార్టీని గెలిపించండి. రాష్ట్రంలో ఎనభై అసెంబ్లీలలో కాంగ్రెస్ పార్టీ గెలిచి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వస్తుంది. ప్రతి పేదవాడిని ఆదుకొని మా మైనార్టీ సోదరులకు కూడా ఇవాళ నాలుగు శాతం రిజర్వేషన్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. పన్నెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అని మైనార్టీ సోదరులను మోసం చేసింది కేసీఆర్. సబక్ సిఖాओ, चार परसेंट जो रिजर्वेशन दिए, जब कांग्रेस पार्टी ऐलान किया था हम लोग चार परसेंट रिजर्वेशन दिए। शादनगर में केसीआर ने ये कहा, चार महीने में हमारा सरकार सत्ता में आए तो बारह परसेंट रिजर्वेशन माइनॉरिटी भाइयों को देने के लिए टीआरएस पार्टी ऐलान किए थे शादनगर में। मैं आज यहाँ पर मौजूद है तो हमारे माइनॉरिटी भाइयों को पूछ रहा हूँ, चार महीने नहीं चार साल खत्म हो गए, क्यों ये सुअर अपने बारह परसेंट रिजर्वेशन नहीं दिए? ऐसे सुअरों को वोट दिए तो क्या हाल होगा? हमारे माइनॉरिटी भाइयों सोचने का वक्त आ गए। कहीं वहीं है इधर उधर कोई छोटा मोटा इधर उधर करने वाले गांव बोले तो अच्छा भी रहेगा बुरा भी रहेगा। कोई अपना भाई उधर इधर किए तो भी उन लोगों को संभालना, उन लोगों को समझाना। केसीआर हार गए तो माइनॉरिटियों को अच्छा भला के लिए कांग्रेस पार्टी करेगा। आज एक बात कहना चाहता हूं, असेंबली में एमआईएम के साथ जोड़ता केसीआर, असेंबली होते ही मोदी के साथ जाने वाले हैं। आप लोग ఇందిరమ్మ రాజ్యం వస్తుందని తెలియజేస్తూ మిత్రులందరి దగ్గర సెలవు తీసుకుంటున్న ధన్యవాదాలు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.